Welcome to GGLNEWS.
Kurnool జిల్లా ఎమ్మిగనూరులో cpi ధర్నా. టిడ్కో గృహాల వద్ద ఉన్న డంపింగ్ యార్డును తొలగించాలని డిమాండ్. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో డంపింగ్ యార్డ్ దగ్గర cpi పట్టణ కార్యదర్శి రంగన్న ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. పట్టణంలో ఉన్న చెత్తను మొత్తం సేకరించి ఈ డంపింగ్ యార్డులో వేసి అక్కడ నిప్పు పెట్టడంతో పక్కనే ఉన్న టిడ్కో గృహాలు, జోగి కాలనీలో నివాసం ఉంటున్న ప్రజలు ఆ దుర్వాసనతో రోగాల బారిన పడుతూ అక్కడి నుండి విష పురుగులు ఇళ్లలోకి వస్తున్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో ఎన్నోసార్లు మున్సిపల్ అధికారులకు ఈ పట్టణ సమీపంలో ఉన్న డంపింగ్ యార్డును తొలగించాలని విన్నవించుకున్నా పట్టించుకోవడం లేదని, ఇప్పటికైనా అధికారులు స్పందించి కాలనీలోకి దగ్గర ఉన్న ఈ డంపింగ్ యార్డును తొలగించి ప్రజల ప్రాణాలను కాపాడాలని, లేని పక్షంలో కాలనీవాసులను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని cpi నాయకులు హెచ్చరించారు.
చెత్త వేసి అంటించినారు. రాత్రి పగలు వాసన వస్తూనే ఉంటుంది. మేము పక్కనే ఉంది ఇల్లు. మా పిల్లలు జ్వరాలు ఇబ్బంది పడుతున్నాము. దినం హాస్పిటల్కి పోయేస్తున్నారు పెద్దోళ్ళు చిన్నోళ్ళు. ఇక్కడ మాకు ఎవరు పట్టించుకోరు. మేము ఊరు బయట ఉన్నాము, పక్కనే ఉంది తొట్టి. ఏమైనా దయచేసి అది క్లీన్ చేపియండి, మీకే చెప్తున్నాం.
కర్నూలు జిల్లా YEMMIGANUR జోగి కాలనీ వాసులు మేము మాట్లాడుతున్నాము. ఇక్కడ చెత్త తెచ్చి అంత ఊరల్లో చెత్త తెచ్చి ఇక్కడ రోడ్డుకి వేస్తున్నారు, మా జోగి కాలనీ బయలుకేస్తున్నారు. దానివల్ల మా జోగి కాలనీ వాసులకి ఇబ్బందిగా ఉంది, రోగాలు వస్తున్నాయి. దీని రాత్రి అంటించి కుక్కలు కూడా చాలా ఎక్కువ బెడద ఉన్నాయి ఇక్కడ. వీళ్ళు అధికారులు మేము పోయి కలిసి వచ్చినా కూడా ఇంతవరకు దాన్ని మా సమస్యల్ని తీరించలేదు. అందుకే మా పొగ వస్తుంది. ఆ పొగ వల్ల పిల్లలకి పెద్దలకి జలుబులు జ్వరాలు చాలా వస్తున్నాయి. ఇక్కడ ఏ ఊరు మాకు పట్టించుకోవడం లేదు అధికారులు. వెంటనే వచ్చి ఇక్కడ మా సమస్యని వాళ్ళు మొత్తం తొలగించి పరిష్కరించాలని మేము వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాము. జోగి ఎల్లప్ప.
సార్, కుక్కలు వస్తుంది సార్ మా ఇంటికాడ. ఇదంతా అంతా చుట్టుకుంటుంది ఈడ. పిల్లలకి రోగాలు వస్తున్నాయి, జ్వరాలు వస్తున్నాయి అంతా ఈడ. ఏం పిల్లలు అయితే బాగలేదు. ఎప్పుడు హాస్పిటల్ డైలీ పోతేనే చూపించుకొని వస్తున్నాం మేమైతే. మాకు పిల్లలు అసలు ఏం బాగలేరు ఈడ. అసలు వస్తుంది ఈడే అంతా గలీజ్ ఈడే చేస్తున్నారు. మేము చెప్పి చెప్పి చాలా అవుతుంది వాళ్ళకైతే.
YEMMIGANUR పట్టణంలో మొత్తం కూడా చెత్త చెదారాన్ని సేకరించి మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి టిడ్కో గృహాలు, అదేవిధంగా జోగి కాలనీ సమీపంలో మొత్తం కూడా డంప్ చేయడం జరిగింది. ఆ డంప్ చేసిన చెత్తను మొత్తం కూడా వాళ్ళు తగలబెట్టడంతో మొత్తం కూడా పొగ గాలిలో కాలుష్యమై మొత్తం కలిసిపోయి ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి జోగి కాలనీ ప్రజలపైన ప్రభావం పడుతుంది. ఈ యొక్క పొగ వాళ్ళు పీల్చడం వల్ల చిన్నపిల్లల కాటి నుంచి వృద్ధుల వరకు మొత్తం కూడా ఊపిరితిత్తుల వ్యాధులు, అనేక వ్యాధులకు గురై పూర్తి స్థాయిలో అనారోగ్యం పాలై హాస్పిటల్ పాల్గొనడం జరిగింది. మున్సిపల్ అధికారులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఊరు సమీపమున కాకున్నట్టు ఊరు దూరంగా ఈ డంపు వేస్తే బాగుంటుందని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే ఈ ప్రాంతం దాదాపు ఒక 300 మంది జీవనం కొనసాగిస్తున్నటువంటి జోగి కాలనీలో ఈ డంపు ద్వారా వచ్చే పొగ ద్వారా మొత్తం కూడా వాళ్ళ యొక్క ఊపిరితిత్తులకు ప్రభావం పడుతుంది. కాబట్టి తక్షణమే ఈ యొక్క డంపు తొలగించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అదే సందర్భంలోనే ఈ ప్రాంతం దాదాపు ఒక 300-400 కుక్కలు ఉన్నాయని చెప్పి ఇక్కడ కాలనీ వాసులు భయప్రాంతాలకు గురవుతున్నారు. ఎప్పుడు ఎవరిపైన అటాక్ చేస్తారో తెలియని పరిస్థితిలో ఉన్నారు. ఎవరిని కరుస్తాయని తెలియనటువంటి భయ ఆందోళనలో ఈ కాలనీ ప్రజలు మొత్తం కూడా బంబేలు ఎత్తున్నారు. గతంలో అదే విధంగా ఒక ఇద్దరు ముగ్గురు కుక్కలు దాడి చేసి కరిచినటువంటి నేపథ్యం కూడా ఈ ప్రాంతంలో కనిపిస్తున్నాయి. ప్రధానంగా ఈ యొక్క డంపు సంబంధించినటువంటి పొగ పీల్చి గతంలో ఇద్దరు చిన్న పిల్లలు ఊపిరాడక మరణించడం జరిగిందని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి కాలనీ ప్రజలు మొత్తం కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు మీరు ఖచ్చితంగా స్పందించాలి. ఈ యొక్క ఏర్పాటు చేసినటువంటి ఈ డంపు చెత్తను మొత్తం తీసుకెళ్లి ఊరు బయట వేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాం. లేని పక్షంలో కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోరాటానికి నాంది పలుకుతామని చెప్పి తెలియజేస్తున్నాం.